ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం, ఇందులో ఇశ్రాయేలీల తిరుగుబాటు, దేవుని శిక్ష అనే విషయాన్ని మనం చూడొచ్చు. గత దినం వరకు తొమ్మిది వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. పది పదకొండు వచనాలు మనం చూస్తే పది పదకొండు ప్రభువు విలాపం మనం చూస్తాం. ఏంటంటే, కిత్తీయుల ద్వీపములకు పోయి చూడుడి, కేదారునకు దూతలను పంపి బాగుగా విచారించి తెలుసుకొనుడి, మీలో జరిగిన ప్రకారము ఎక్కడనైనను జరిగినదా? దైవత్వం లేని తమ దేవతలను ఏ జనమైనను ఎప్పుడైనను మార్చుకొనిన అయినను నా ప్రజలు ప్రయోజనము లేని దానికై తమ మహిమను మార్చుకొనిరి. దేవుని మహిమను వారు అవమానపరిచారు. కాబట్టి ప్రభువు విలాపాన్ని మనం ఇక్కడ చూస్తాం. కిత్తీయులు కేదారు వారు వారు బాగున్నారు అంటే మీకంటే అన్యులు బాగున్నారు అన్నట్టుంది. అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు సంఘానికి రాస్తూ, అన్యులలోనైనా ఎంత ఘోరమైన దుర్మార్గ కార్యక్రమం జరిగిందా అంటారు. అంటే పౌలు విలపిస్తున్నాడు అనమాట. ప్రభు మనకు అనుగ్రహించిన మహిమను మనం అవమానపరచకూడదు. మనం అన్ని జనుల మధ్యలో నివసిస్తున్నాం. ఆయన బిడ్డలం మనం. అన్ని జనుల మధ్యలో నివసిస్తున్నటువంటి మనం అన్ని జనుల మధ్యలో ప్రభువుకు మహిమ వచ్చే విధంగా మనం ఉండాలి. మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ ప్రభువుని మహిమపరచునట్లు అంటారు. మత్తయి సువార్త ఐదవ పదహారులో వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అంటారు.
కాబట్టి మన స్థలాల్లో, మనమున్న స్థలాల్లో అన్య జనాంగముల మధ్యలో మన ప్రత్యేకత ఎలా ఉంది? ప్రభువు నిన్ను గూర్చి విలపిస్తున్నారా, లేకపోతే సలాపము చేస్తున్నారా? విలాపమా సలాపమా అంటే ఆయన నిన్ను గూర్చి దుఃఖించుచున్నారా లేదా సంతోషిస్తున్నారా? ఆ విషయాన్ని మనం గ్రహించాలి. ఇంకా పదమూడవ వచనం నుంచి ఇరవై వచనం వరకు చూస్తే ఇస్రాయేలీలు దేవుని ఎడల చేసిన రెండు నేరములను మనం చూస్తాం. పదమూడు నుంచి ఇరవై వరకు. పదమూడవ వచనం, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఓట అయిన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. నా జనులు రెండు నేరములు చేశారు. ఒకటి, జీవజలముల ఓట అయిన నన్ను విడిచి ఉన్నారు. అంటే ప్రభువే జీవజలముల ఓట, తండ్రి అయిన దేవుడు జీవజలముల ఓట, కుమారుడైన దేవుడు జీవజలముల ఓట, పరిశుద్ధాత్మ దేవుడు కూడా పరిశుద్ధాత్మ దేవుడు కూడా జీవజలముల ఓట. యోహాను సువార్త నాలుగు పదిలో యేసు ప్రభు వారు సమరయ స్త్రీతో మాట్లాడుతూ, నీవు దేవుని వరమును నాకు దాహమెమ్మని దాహమునకెమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అది నీవు ఎరిగి ఉంటే నీవే ఆయన్ని అడుగుతావు, ఆయన నీకు జీవజలమిచ్చును అంటారు. పరిశుద్ధాత్ముడు కూడా జీవజలముల ఊట. ఏడవ అధ్యాయం యోహాను సువార్త ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు చూస్తే, నా యందు విశ్వాసముంచువాడు ఎవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకనూ మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకనూ అనుగ్రహింపబడి ఉండలేదు. కాబట్టి పరిశుద్ధాత్ముడు జీవజలముల ఓట. వారు జీవజలముల ఓట అయిన నన్ను విడిచారు.
అదొక నేరం. మనం ఎన్నడూ కూడా మన జీవజలముల ఓటైన మన ప్రభువును మనం విడిచిపెట్టకూడదు. రెండవ నేరం, తమ కొరకు తొట్లను అనగా నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. నీళ్లు నిలువని తొట్లు. మన భాగంలో పద్దెనిమిదవ వచనాన్ని ఒకసారి చూస్తే, నీవు షీహోరు నీళ్లు త్రాగుటకు ఐగుప్తు మార్గములో నీకేమి పని ఉన్నది? యూఫ్రటీసు నది నీళ్లు త్రాగుటకు అష్షూరు మార్గములో నీకేమి పని ఉన్నది? ఇక్కడ నీళ్లు నిలవని తొట్లు అవి ఏంటంటే, ఒకటి ఐగుప్తు. ఇస్రాయేలీలు ఐగుప్తు అనే తొట్టి తొలి తొలిపించుకోవడం, ఇది విచారం. ఐగుప్తు నీళ్లు నిలుచును అని అనుకున్నారు, కానీ అది నీళ్లు నిలవని తొట్టె. ఇస్రాయేలీలు ఐగుప్తులో ఫరో దాసత్వంలో ఉన్నారు నాలుగు వందల సంవత్సరాలు ఫరో యొక్క దాసత్వంలో. నిర్గమకాండం మూడో అధ్యాయం ఏడో వచనం. నిర్గమకాండం మూడో అధ్యాయం ఏడో వచనం. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. రెండవ నీళ్ల తొట్టె ఫరాతు. నీళ్లు త్రాగుటకు అష్షూరు మార్గంలో నీకేమి పని ఉన్నది అని పద్దెనిమిదవ వచనంలో మనం చదివాం. ఇస్రాయేలీలు అష్షూరు అనే నీళ్లు నిలవని తొట్టెను ఆశ్రయించారు. క్రీస్తు పూర్వం ఇస్రాయేలీలు, ఇశ్రాయేలు దేశస్థులు అష్షూరు చెరకు వెళ్ళారు. అష్షూరు వారి యొక్క చెరకు వెళ్ళారు.
నీ మార్గమును మార్చుకొనుటకు నీవేళ ఇటు అటు తిరుగుచున్నావు. నీవు అష్షూరును ఆధారం చేసుకుని సిగ్గుపడినట్లు అంటాడు. యిర్మీయా గ్రంథం రెండు ముప్పై ఆరులో అష్షూరులో ఇశ్రాయేలులకు సిగ్గు. మూడవదిగా బబులోను. మూడవదిగా మూడవ నీళ్ల నిలవని తొట్టే బబులోను. నూట ముప్పై ఏడవ కీర్తన మొదటి వచనం. బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకం చేసుకుని ఏడ్చుచుంటిమి అంటారు. ఇశ్రాయేలీలకు బబులోనులో ఏడుపు. బబులోనులో ఐగుప్తులేనేమో దాస్యం, అష్షూరు చెరకు వెళ్ళారు, అష్షూరులేనేమో వాళ్ళకి సిగ్గు. యూదులు బబులోనుకు వెళ్ళారు, బబులోనులో వారికి ఏడుపు. దాసత్వం, సిగ్గు, ఏడుపు. ఇస్రాయేలీలు నీళ్లు నిలవని తొట్లను అవి నిలుస్తాయి అనుకున్నారు, కానీ అవి నిలవలేదు. ఐగుప్తులో బాధ, అష్షూరులో సిగ్గు, బబులోనులో ఏడుపు. కాబట్టి మనం ఈ మూడింటికి దూరంగా ఉండాలి. నీళ్లు నిలవని తొట్లు మనలో ఏంటో తెలుసా? శరీర శరీరం, లోకం, సాతాను. శరీరాశ, నేత్రాశ, జీవపుటంబం. ఐగుప్తు శరీరానికి, అష్షూరు లోకానికి, బబులోను సాతానికి సాదృశ్యం. ఐగుప్తు శరీరాశకు, అష్షూరు నేత్రాశకు, బబులోను జీవపు డంబానికి సూచనగా ఉన్నాయి. నీళ్లు నిలవని తొట్లు శరీరము, లోకము, సాతాను. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. వీటికి మనం దూరంగా ఉండాలి. సీయోను నదులే మనకు ఆశీర్వాదం. పద్నాలుగు వచనంలో మనం చదువుతాం. ఇంకా మనం చూస్తే పద్నాలుగు వచనంలో ఇశ్రాయేలు కొనబడిన దాసుడా, ఎంట పుట్టిన దాసుడా కాడు కదా, మరి అతడేలా దోపుడు సొమ్మాయను? ఇస్రాయేలీలు దాసులు కాదు, స్వతంత్రులు. అనగా వాళ్ళు దేవుని యొక్క కుమారులు. ఇశ్రాయేలు జ్యేష్ఠపుత్రుడు.
అయితే శత్రువులకు దాసులయ్యారు. శత్రువులకు దాసులయ్యారు. పాపమునకు దాసులుగా మనం ఉండకూడదు. పాపమునకు దాసులుగా మనం ఉండకూడదు. ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేలీలను గూర్చి ఫరో వాళ్ళు నాకు దాసులు అనుకుంటున్నాడు. వాళ్ళు మాకు బాగా పనిచేసేవాళ్ళు అనుకుంటున్నారు. కానీ దేవుడు ఏమని చెప్పాడో తెలుసా? నిర్గమకాండం నాలుగు ఇరవై రెండు. అప్పుడు నీవు ఫరోతో, ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు, నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను. వానిని పంపనొల్లని ఎడల ఇదిగో నేను నీ కుమారుని నీ జ్యేష్ఠపుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పండి. ఇశ్రాయేలీల గురించి ఏం చెప్తున్నాడు ఆయన? ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు అంటున్నాడు. కాబట్టి ఇస్రాయేలీలు దాసులు కాదు. ఈనాడు మనం కూడా స్వతంత్రులు. క్రీస్తు మనలను ప్రేమించి అపవాది యొక్క దాసత్వం నుంచి, లోకాధికారి అధికారం నుంచి మనల్ని విడిపించి మనలను స్వతంత్రులుగా చేశాడు. బానిసలుగా చేసుకోలేదు, కుమారులుగా స్వీకరించి అధికారాన్ని ఇచ్చాడు. కనుక మనం ఫ్రీగా, స్వేచ్ఛగా మనం ప్రభుని స్తుతించాలి. ప్రభు మనల్ని ప్రేమించి దాసత్వం నుంచి విడిపించాడు. ఇప్పుడు ఎవరైనా ఒక దాసుడిని కొనుక్కున్నాడు అనుకోండి యజమానుడు, ఎందుకు కొంటాడు? తన కొరకు పని చేయడానికి నిర్బంధించి పని చేయించుకుంటాడు. కానీ ఈయన మనల్ని దాసులుగా ఉన్న మనల్ని వెల ఇచ్చి కొని విడిపించి ఈనాడు స్వేచ్ఛనిచ్చాడు. తనకు దాసులుగా చేసుకోలేదు, తనకు కుమారులుగా స్వీకరించాడు. ఆదాము దేవుని కుమారుడు అని ఉంటుంది లూకా సువార్త మూడు ముప్పై ఎనిమిదిలో.
యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తే మీరు నిజముగా స్వతంత్రులై ఉంటారు అంటాడు. రోమాపత్రిక ఆరో అధ్యాయం రోమాపత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనం, మీరును మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైరి. ఇందుకు దేవునికి స్తోత్రం అంట. కాబట్టి పాపమునకు దాసులు. మరి రక్షించబడిన మనం మరలా తిరిగి దాసత్వం అనే కాడి క్రింద చిక్కుకోకూడదు. మనంతట మనం అప్పగించుకుంటే తప్ప అపవాది కానీ, లోకం కానీ, శరీరం కానీ మనకు మనకు మనం లో మనల్ని లోబరుచుకోలేదు. మనం అప్పగించుకుంటే తప్ప. ఎందుకంటే ప్రభు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. దాస్యం అనే కాడి నుంచి మనల్ని విడిపించాడు. ఇంకా మన భాగంలోకి వస్తే పదిహేనవ వచనం, కొదమ సింహములు వానిపైన బొబ్బలు పెట్టెను, గర్జించెను. అవి అతని దేశమును పాడు చేసెను, అతని పట్టణములు నివాసులు లేక పాడాయెను. కొదమ సింహములు వానిపైన బొబ్బలు పెట్టెను, గర్జించెను, అవి అతని దేశమును పాడు చేసెను. ఎవరి కొదమ సింహాలు? ఒకటి అష్షూరు వాడు, రెండవది బబులోను వారు. మరి దేవుని పిల్లలైనటువంటి మనం కూడా ఈ సింహాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగులాడుచున్నాడు. విశ్వాసమందు స్థిరులై వాడిని ఎదిరించాలి మనం. కాబట్టి వీటి విషయం మనం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా పదహారవ వచనంలో మనం చూస్తే, నోపు తపహనేసు నోపు తహపనేసు అనే పట్టణంలో వారు నీ నెత్తిని బద్దలు చేసిరి. నోపు తహపనేసు, ఇవి ఐగుప్తీయుల పట్టణములు.
ఐగుప్తు పట్టణముల వారు అన్నమాట. నీ ఉన్నత స్థలములలో అనగా ఇశ్రాయేలు దేశంలోనికి వచ్చి ఈ పచ్చని ఈ పచ్చిక పచ్చని పచ్చిక కలిగినటువంటి ఈ ప్రాంతంలో వాళ్ళు తమ మందను మేపడం వచ్చారు. ఈనాడు సంఘంలో కూడా వాక్యం అనే సమృద్ధికైన సమృద్ధి అనే పచ్చిక ఉండాలి. ఇస్రాయేలీలు దేవుని విసర్జించారు, అందువల్లే వాళ్ళు బాధ అనుభవించారు. అందుకే వాళ్ళు బాధ అనుభవించారు. వారు దేవుని విడిచిపెట్టడం ద్వారా ఆ బాధలన్నీ వారే తెచ్చుకున్నారు. ఆ బాధలన్నీ వారే తెచ్చుకున్నారు దేవుని విడిచిపెట్టడం ద్వారా. నీ ప్రవర్తనయు నీ క్రియలను వీటిని నీ మీదకు రప్పించెను. నీ చెడుతనమే దీనికి కారణం. ఇది చేదుగా ఉన్నది కదా, నీ హృదయమును అంటుచున్నది కదా అంటే నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచనంలో. కాబట్టి వాళ్ళు చేసినటువంటి క్రియలు, వారు దేవుని విడిచిపెట్టడం ద్వారా ఈ బాధలన్నీ తెచ్చుకున్నారు. ఇంకా మన భాగంలో పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చూస్తే వారి బాధకు కారణం ఈ వచనాల్లో చెప్పబడింది. పంతొమ్మిదో వచనంలో, నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండాటయు బాధకు శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించినట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును, నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. వారి బాధకు కారణం ఈ వచనంలో చెప్పాడు. ఒకటి, వారు దేవుని విసర్జించుట. రెండవది, భయభక్తులు లేకుండుట. ఇది చాలా విచారం. ఒక పాపాత్ముడికి అతని పాపమే అతని వీపుకు బెత్తం లాంటిది, అతని ప్రక్కలో బళ్ళెం లాంటిది. అతడు దేవుని నుండి దిగజారిపోవడమే అతనికి అతనిని కఠినంగా శిక్షించే సాధనం.
పాపం అనేది ఎంతో కీడుతో కూడిన చేదైన విషం లాంటిది. కాబట్టి దేవుని యందు భయభక్తులు ఎంత ప్రాముఖ్యమో మనం ఇక్కడ గమనించాలి. ఇంకా ఇరవై వచనంలో చూస్తే, పూర్వకాలము నుండి నేను నీ కాడిని విరగ్గొట్టి నీ బంధకములు తెంపివేసేది, నేను సేవ చేయనని చెప్పుచున్నావు. ఎత్తైన ప్రతి కొండ మీదను పచ్చని ప్రతి చెట్టు కిందను వేశ్యవలె క్రీడించుచున్నావు. పూర్వకాలము నుండి నేను నీ కాడిని విరగ్గొట్టాను, నీ బంధకాలు తెంపివేశాను, అయినా సరే నేను నీ సేవ చేయను అంటున్నావు. సారీ అండి. ఎత్తైన ప్రతి కొండ మీద ప్రతి చెట్టు క్రింద వేశ్య వలె క్రీడించుచున్నావు. ఇశ్రాయేలీయుల యొక్క వేశ్య స్థితి విగ్రహారాధన. దేవుణ్ణే ఎరగని జనులలాగా వారు ప్రవర్తించారు. ఎత్తైన ప్రతి కొండ మీద పచ్చని ప్రతి చెట్టు కింద వారు దేవతలను నిలిపారు. దేవుణ్ణి వదలి ఆ దేవుళ్ళ వెంట వెళ్ళడం, ఇదే వేశ్యలాగా ప్రవర్తించడం అంటే. వేశ్యలాగా ప్రవర్తించడం. కాబట్టి దేవుణ్ణి విడిచిపెట్టారు వాళ్ళు. వాని ఆయన ఎడల భయభక్తులు లేకుండా పోయాయి. నేను ఆయన సేవ చేయను అని చెబుతున్నారట. ఎత్తైన ప్రతి కొండ మీద పచ్చని ప్రతి చెట్టు క్రింద వాళ్ళు విగ్రహారాధన చేస్తూ వ్యభిచరిస్తూ ఉన్నారు. అందుకే వారికి శిక్ష. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.